అందరికీ నమస్కారం. కన్యారాశి వారికి జీవితంలో అనుకోని సంఘటనలు మే నెల తర్వాత నుంచి ఎదురు కాబోతున్నాయి. వీరి జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా మే నెల తర్వాత నుంచి వీరి జీవితంలో కొన్ని అద్భుతాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ రాశి వారికి ఇంకా ఎలాంటి కీలక మలుపులు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక కన్యా రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశి వారు ఎంతో అందంగా ఉంటారు. అంతేకాదు వీరి జీవితంలో ఎంతో అద్భుతమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వ్యక్తులు కన్యారాశి పరిధిలోకి వస్తారు. ఈ కన్యారాశి వారికి మే నెల తర్వాత నుంచి గ్రహాల కదలికలు మీ జీవితంలోని అనేక కోణాలపై ప్రభావం చూపుతాయి అనడంలో సందేహమే లేదు. ముఖ్యంగా మే నెల తర్వాత నుంచి మీకు ఎంతో మంచి అద్భుతమైన సమయం. అదే సమయంలో మీకు కొంత సాధారణ సమయంగా కూడా కనిపిస్తుంది. మే నెల తర్వాత నుంచి కెరియర్ పరంగా మీరు కొన్ని సవాళ్లు, పనిభారం ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీ మాట వినకుండా ఖండించేవారు, మీరు చెప్పిన దానికి విపరీతమైన అర్థాలు తీసేవారు ఈ సమయంలో ఎక్కువగా ఉంటారు. మీకు జీవితంలో ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు చాలా బాధపడతారు. అందుకోసం మీరు వీలైనంత వరకు ఓర్పుతో ఉండండి. మీ నోటిని అదుపులో ఉంచుకోండి. మరీ ముఖ్యంగా మే నెల తర్వాత నుంచి ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు కొంత అనుకూలమైన మార్పును తర్వాత చూస్తారు. ఇక ఒత్తిడి కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నించేవారు ఎవరైతే ఉన్నారో వారు ఈ మే నెల తర్వాత నుంచి సానుకూలమైన ఫలితాల్ని పొందుతారు. అలాగే మీరు ఆశించిన అవకాశాల్ని కూడా అందుకుంటారు. ఇక ఉద్యోగంలో నష్టం లేదా ఆకస్మిక మార్పు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల మీ వృత్తి విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. నిర్లక్ష్యంగా ఏమాత్రం వ్యవహరించినా చాలా నష్టపోతారు. కాబట్టి కన్యారాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మే నెల తర్వాత నుంచి మీరు అనుకూలంగా ఉన్నా లేకపోయినా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ఇక ఆర్థికంగా ఇది చాలా సాధారణమైన సమయం. ఇక ఎందుకంటే సాధారణం కన్నా ఖర్చులను ఎక్కువగా ఎదుర్కోవడం జరుగుతుంది. మే నెల తర్వాత నుంచి కొనుగోళ్లు, పెట్టుబడుల విషయంలో వాయిదా వేయడానికి ఎక్కువగా ప్రయత్నించండి. ఎందుకంటే మీరు ఎక్కువగా చెల్లించాల్సి ఉంటుంది. అలాగే తక్కువగా రాబడిని పొందుతారు. ఈ కారణం చేత మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మే నెల తర్వాత నుంచి చూసుకున్నట్లయితే మీ ఆర్థిక పరిస్థితిలో మంచి మెరుగుదలను చూస్తారు. కాబట్టి అప్పటి వరకు మాత్రం మీ ఖర్చుల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మే నెల తర్వాత నుంచి కొంత సాధారణమైన సమయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మెడ, నాడీ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. ఎక్కువ విశ్రాంతి తీసుకోవడం, సరైన ఆహారం తీసుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ మే నెల తర్వాత నుంచి మీరు ఆరోగ్య సమస్యల నుంచి కూడా కోలుకోవడం జరుగుతుంది. కుటుంబ పరంగా కొంత అనుకూలమైన సమయం. కుటుంబ సభ్యుల నుంచి మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. మీరు కుటుంబ శుభకార్యాలలో పాల్గొనడం కానీ, ఇంకా కుటుంబ సభ్యులతో కూడా కలిసి ప్రయాణం చేయడం కానీ చేస్తూ ఉంటారు. ఇక బంధువులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వారు అకారణంగా మీ గురించి తప్పుడుగా ప్రచారం చేయడం వల్ల కానీ, లేదంటే మిమ్మల్ని అవమానపరిచేలా మాట్లాడడం వల్ల కానీ చేస్తూ ఉంటారు. అటువంటి వారి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారం విషయం చూసుకున్నట్లయితే వ్యాపారంలో మంచి పెరుగుదలను చూస్తారు. దీంతో పాటుగా ఆర్థికంగా మే నెల తర్వాత నుంచి మీ వ్యాపారానికి కూడా ఎక్కువ ఆదాయాన్ని అందిస్తుంది. పెట్టుబడులు విస్తరణ కారణంగా మీ భాగస్వామి కారణంగా ఆర్థిక నష్టం, ఖర్చులు ఉండొచ్చు. వ్యాపారంలో కానీ వ్యాపారంలో చేసే ప్రదేశంలో కానీ అనుకోని మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా మీరు ఈ సమయంలో తొందరపడి మాత్రం నిర్ణయాలు తీసుకోవద్దు. అవి మీ ప్రత్యర్థులకు లాభాన్ని చేకూరుస్తుంది. ఇక ఆ తర్వాత నుంచి కూడా మీకు ఎంతో మంచి సమయంగానే కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఓర్పుగా ఉండండి. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే మే నెల తర్వాత నుంచి మిశ్రమ ఫలితాలను పొందుతారు. విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు చదువుపై తక్కువ ఆసక్తిని పొందొచ్చు. అభివృద్ధి లేదా సోమరితనం మీ అధ్యయనాలలో సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక మీ చదువులను వాయిదా వేయొద్దు. ముఖ్యంగా పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఆ తర్వాత చదువుపై శ్రద్ధ పెరగడమే కాకుండా ఉన్నత అవకాశాలు కూడా మీకు కలుగుతాయి. కాబట్టి ఈ సమయంలో మీరు చేయవలసిందల్లా ఒకటే, మీరు ఏదైనా కానివ్వండి, ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటారో దాని మీద శ్రద్ధ పెట్టండి, పట్టుదలతో కష్టపడండి, ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక వివాహపరంగా చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి మే నెల తర్వాత నుంచి ఖచ్చితమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా వివాహం కాని వారు ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. మీ మీద చెడు అభిప్రాయంతో ఉన్నవారు ఖచ్చితంగా మీపై లేనిపోని ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఈ కారణంగా మీకు వచ్చే సంబంధాలు కూడా తిరిగి వెళ్ళిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వ్యక్తులకు మీరు ఎంతో మంచిగా ఉంటూనే ఇంకా మీ యొక్క చెడు ప్రచారాన్ని ఆపాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరితోనూ ఉచితంగా తగాదాలు పెట్టుకోకండి. దీంతో పాటుగా మీరు చేయవలసిందల్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి వివాహం పట్ల పూజలు జరిపిస్తే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి.
దీంతో పాటుగా అనుకోని సంఘటన ఒకటి మీ జీవితాన్ని మారుస్తుంది. అదేంటంటే మీ జీవిత భాగస్వామి మీకు ఎదురవ్వడం. అలాగే మీకు ఏదైనా సంబంధం వచ్చి లేదంటే అనుకోకుండా మీ జీవిత భాగస్వామి మీకు ఎదురైనా దీని పట్ల మీరు ఏ విధంగా స్పందించాలి అంటే సానుకూలంగా స్పందించండి. మీరు ప్రతిదానికి ఆవేశపడకండి. అలాగే చిన్న చిన్న విషయాలకు కూడా కోప్పడకూడదు. ఖచ్చితంగా ఏదైనా ఒక విషయం జరిగింది అంటే ఆ విషయం పట్ల ముందు వెనక ఆలోచించి ఇక ఆ విషయం గురించిన పూర్తి అవగాహనతోనే మీరు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా మీకు వచ్చిన కోపం కారణంగానో ఆవేశం కారణంగానో ఎదుటివారిని అకారణంగా దూషిస్తే మాత్రం మీరు చాలా నష్టపోతారు. కాబట్టి కన్యారాశి వారి జీవితంలో సంతోషంగా ఉండేందుకు ఒకే ఒక్క దారి, అదేంటంటే మీ కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోవడం. ఇక వివాహం కాని వారికి ఖచ్చితంగా ఈ సమయంలో ముఖ్యంగా మే నెల తర్వాత నుంచి అద్భుతమైనటువంటి సంబంధం మీ ముందుకు వస్తుంది. దీంతో పాటుగా మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఇక వివాహం అయిన తర్వాత మీకు ఐశ్వర్యం కూడా అద్భుతంగా వస్తుంది. ఇక మరొక సంఘటన ఏంటి అంటే కన్యారాశి వారికి పిల్లలు పుట్టక బాధపడుతున్నట్లయితే లేదా సంతానం గురించిన సమస్యలు ఉన్నవారికి ఈ మే నెల తర్వాత నుంచి మంచి శుభకాలం అనేది కలగబోతుంది. ఖచ్చితంగా మే నెల తర్వాత నుంచి మీరు మీ ఇంట్లో శుభవార్త వింటారు కన్యారాశి వారికి సంబంధించి. ఇక వివాహ ప్రతిపాదనతో పాటు మీకు సంతాన సాఫల్యత కూడా కలుగుతుంది. ఇక సంతానానికి సంబంధించి మీకు ఒక శుభవార్త కూడా వింటారు. దీంతో పాటుగా మీ పిల్లలు కనుక ఉంటే వారికి ఏమైనా సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ సమయంలో మీకు ఖచ్చితమైనటువంటి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ పిల్లలకి వారి రంగంలో రాణిస్తూ ఇంకా అద్భుతంగా వాళ్ళ జీవితంలో నిలదొక్కుంటారు. అంతేకాకుండా పిల్లలకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా క్లియర్ అయిపోతూ ఉంటాయి. ఇంకా మీకు ఎంతో ఆనందంతో వారి జీవితాన్ని తీర్చిదిద్దుతున్నారు అనే సంకల్ప బలం ఉంటుంది. కాబట్టి పిల్లలకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మంగళవారం పూట అభిషేకం చేయించినా లేదంటే మంగళవారం పూట ఆయన దర్శనం చేసుకుని ఒక దీపం పెట్టుకున్నా కూడా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.